చూడండి, దీన్ని ఇసురాయి అంటారు. ఇంగో ఈమె మా అక్క. ఇవి జొన్నలు అంటారు దీన్ని. దీన్ని మంచిగా ఒకసారి కడిగి, అంటే నానబోయకుండా ఎండబెట్టాలి. ఎండబెట్టినాక మళ్ళీ ఇట్లా ఇసురాయి ఉంటుంది ఊర్లల్లో. ఇది ఒక ఊరు అయితే ఈ ఊర్లలో ఇసురాయి ఉంటుంది. అయితే ఇది తీసి ఇంకో ఇక్కడ మధ్యలో హోల్ ఉంటుంది, ఇంకో హోల్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ సందు ఉంది కదా, ఈ సందులోకి వెళ్ళి పడతాయి ఇక కింద. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఇప్పుడు నేను ఇసురుతా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అక్క కొంచెం వేయక. ఇంకో ఇట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ వేస్తే ఏమో దొడ్డు వస్తుంది. కొంచెం కొంచెం వేసుకుంటే మళ్ళీ ఇసురితే సన్న వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఇసురుతారో. ఎప్పుడైనా రైట్ సైడ్ నుంచి తిప్పాలి ఫ్రెండ్స్, ఎప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి తిప్పొద్దు. అంటే లెఫ్ట్ హ్యాండ్తో కూడా తిప్పొచ్చు, కానీ లెఫ్ట్ సైడ్ ఏమో తిప్పొద్దు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తున్నామో మంచిగా. ఇది జొన్నలు దేని గురించి అని అంటే ఇట్లా గట్క గట్క అవుతారు చూడు ఊళ్ళల్లో, అంగో దాని గురించి అని మేము ఇస్తున్నాం సార్. షుగర్ రాదు, అది తాగితే మంచిగా హెల్తీ ఉంటాం మనం. అందుకే ఫ్రెండ్స్ ఇట్లా తాగాలి మనం. ఊర్లో పోయినప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా ఉంటుంది. Bye friends.